నమస్తే, welcome to RTV. నా పేరు నవీన్. ప్రస్తుతం మన నెల్లూరులోని బుచ్చి దగ్గర టోల్ ప్లాజా దగ్గర ఉన్నాం. అయితే సాధారణంగా చికెన్తో Chicken Pakoda కానివ్వండి, chicken మసాలా వాళ్ళు కానివ్వండి, లేకపోతే chicken కబాబ్ కానివ్వండి, లేకపోతే తందూరి chicken తయారు చేస్తారు. అయితే వినూత్న పద్ధతిలో Chicken Bonda మీరు ఎప్పుడైనా చూసారా? రండి ఒక లుక్ వేసుకుందాం. chicken కబాబ్ చేస్తుంటారు. వినూత్నంగా మీరు Chicken Bonda ఎలా తయారు తయారు చేయని ఆలోచన మీకు ఎలా వచ్చింది? ఒకసారి మా వ్యూవర్స్కి తెలియజేయగలుగుతారా?
అంటే ఇంతకుముందు నేను బయట తినున్నాను వేరే దగ్గర, తమిళనాడులో అట్లా తినున్నాను, అక్కడ ట్రై చేశాను. మన నెల్లూరు డిస్టిక్లో ఏడ చూసినట్టు లేదు. ఒకసారి ట్రై చేద్దామని చెప్పి నేనే ఒకసారి ట్రై చేసాను ఇంట్లో, బాగా వచ్చింది. ఇంకా దాని అక్కడి నుంచి కంటిన్యూ చేస్తున్నాను అంతే సార్. వ్యాపారం అయితే పర్లేదు, బాగానే ఉంది. ఇప్పుడే వన్ మంత్ అయింది నేను పెట్టి, ఇప్పుడిప్పుడే వస్తున్నారు కస్టమరు. కానీ వచ్చిన కస్టమరు రిపీటెడ్గా వస్తున్నారు, అక్కడికి సంతోషం. ఎప్పుడైతే రిపీటెడ్ కస్టమర్ వస్తారో ఆటోమేటిక్గా అందరికీ తెలిసిపోద్ది. మనకు ఆ కస్టమర్లే పబ్లిసిటీ, మనకు వేరే పబ్లిసిటీ ఇంతవరకు ఏమీ లేదు. ఆ కస్టమర్లే వాళ్ళే రివ్యూలు ఇస్తున్నారు. మనం మ్యాప్లో కానీ ఫోన్పేలో కానీ అన్నింటిలో రేటింగ్లు అడిగి ఉన్నాం, రేటింగ్లు ఇస్తూ ఉన్నారు. అదే సార్, అంతే సార్. బోండానే కాదు, Egg Bonda, బోండాలు వచ్చేసి Chicken Bonda, Egg Bonda వేస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసి పెసరట్లు, ఎగ్ పెసరట్టు, ఆనియన్ పెసరట్టు, chicken పెసరట్టు, శాండ్విచ్లు కూడా ఉన్నాయి మన దగ్గర special. Veg sandwich and chicken sandwich, bread omelette ఉంది, chicken ఆమ్లెట్ కూడా వెరైటీగా మన దగ్గర అవైలబుల్గా ఉంది. మామూలుగా Chicken Bonda వచ్చేసి ఆల్రెడీ కీమా బాయిల్ చేస్తాము. దాంట్లో ఆలు ప్లస్ కొన్ని సీక్రెట్ ఫార్ములా ఉంటుంది, అది మేము యాడ్ చేసి ఆల్రెడీ ఇంటికాడే రెడీ చేసుకుని వస్తాం. ఇంకా శాండ్విచ్ అంటే నార్మల్ వెజ్ క్యాప్సికమ్ మైనస్ రెగ్యులర్గానే వెజ్ వెజ్ శాండ్విచ్. ఇంకా chicken శాండ్విచ్లో కూడా మా ఫార్ములా సీక్రెట్ ఫార్ములా వేసి మేము చేస్తాం, ఆ టేస్ట్ బాగా వస్తుంది. చికెన్ బోండాలో వచ్చేసి ఆల్రెడీ ముందుగానే చికెన్ని కీమా కొట్టించేసి దాన్ని బాయిల్ చేసేస్తాము. తర్వాత ఆలు కొత్తిమీర అన్నీ యాడ్ చేసి కొన్ని సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుంటాం. వాటిల్ని మనం chicken శాండ్విచ్లోకి, chicken పెసరట్లోకి, రెండిట్లోకి మనం దాన్ని దాన్నే వాడుతుంటాం.
చాలా బాగుంది Chicken Bonda. నిన్న శాండ్విచ్ కూడా తిన్నాము, చాలా టేస్ట్ అయితే చాలా బాగుంది.
దాని టేస్ట్ ఎలా ఉందన్న?
టేస్ట్ చాలా బాగుందన్న. నిన్న కూడా వచ్చాము, శాండ్విచ్ తిన్నాము, చాలా బాగుంది. మేము మూడు రోజుల క్రితం చూసాము, మూడు రోజుల నుంచి వస్తున్నాము, రెండు రోజుల నుంచి నిన్న ఈరోజు వచ్చి తిన్నాము, చాలా బాగున్నాయి, టేస్ట్ అయితే చాలా బాగుంది.
Chicken Bonda మాత్రం ఎక్సలెంట్గా ఉందన్న, నెక్స్ట్ లెవెలు. నిన్న శాండ్విచ్ తిన్నాము, మామూలు ఎగ్ శాండ్విచ్ తిన్నాము, అది కూడా సూపర్గా ఉంది. అది ఇక్కడ పచ్చడి వేస్తారు, అది అల్లం పచ్చడి, అల్లం పచ్చడి కూడా ఎక్సలెంట్, సూపర్ అన్న.
పాలెంలో టోల్గేట్ పక్కన చికెన్ బోండాల షాప్ ఒకటి పెట్టారు. టేస్ట్ అయితే అసలు చెప్పనే పల్లె.
అసలు ఎప్పుడు ఎక్కడ కానీ ఏడాడో తిరుగున్నాం కానీ ఏడా తినలా. ఫస్ట్ టేస్ట్లో మెచ్చుకోవచ్చు, అందులో క్వాలిటీ క్వాంటిటీ కానీ chicken మాత్రం సూపర్గా ఉంటుంది ఇక్కడ. Chicken bonda పప్పు అన్నీ వేస్తున్నారు, నీట్గా ఉంది. దాంట్లోకి ఒక టమాటా చట్నీ చేస్తున్నారు, అదైతే ఆ స్పెషల్. అదైతే అక్కడ ఎక్కడ తినలా, ఆ టమాటా చట్నీ అడ్డు చేస్తుండగా కానీ లేదు. ఆ బోండాకి ఆ చట్నీకి కాంబినేషన్ మాత్రం అదిరిపోయింది అంతే. పదిహేను రూపాయలు తీసుకుంటారు ఒక బోండాకి, ఇరవై రూపాయలు ఇచ్చినా కానీ తక్కువే అది.
Chicken bonda టేస్ట్ చేయండి, సూపర్ టేస్ట్. జర్నలిస్ట్ కొమరుద్దీన్తో నవీన్, ఆర్టీవీ నెల్లూరు.